అందరికీ నమస్తే అండి. Welcome to manchivadu YouTube channel. ఈరోజు ఎర్లీ మార్నింగ్ ఒక పర్సన్ కామెంట్ చేయటం జరిగింది. అదేంటంటే, పశువుల ధర లక్ష రూపాయల కంటే ఎక్కువగా ఉన్న వాటి యొక్క వీడియోలు చేయడానికి వన్ ఫిఫ్టీ రూపీస్ తీసుకుంటున్నారు. పశువుల ధర లక్ష రూపాయల కంటే తక్కువ ఉన్న వాటి యొక్క వీడియోలు చేయడానికి కూడా ఎందుకు వన్ ఫిఫ్టీ రూపీస్ తీసుకుంటున్నారని కామెంట్ చేయడం జరిగింది. దానికి నేను రిప్లై ఏమి ఇచ్చానంటే, బ్రదర్, ఏ వీడియో చేయాలి అన్నా నాకు గంటకు పైగా సమయం పడుతుంది, అందుకోసమే నేను వన్ ఫిఫ్టీ రూపీస్ తీసుకోవడం జరుగుతుందని కామెంట్ చేశాను. సో అదే పర్సన్ మళ్ళీ రెండో కామెంట్ చేశారు. అదేంటంటే, కొన్ని ఛానల్ వాళ్ళు ఉచితంగా వీడియోలు చేస్తున్నారు, మీరు ఎందుకు డబ్బులు తీసుకుంటున్నారు అని అడగడం జరిగిందనమాట. దానికి నేను రిప్లై ఏమి ఇచ్చానంటే, బ్రదర్, ఏ ఛానల్ వాళ్ళైతే ఫ్రీగా వీడియోలు చేస్తున్నారో వాళ్ళ ఛానల్ నేమ్స్ అలానే వాళ్ళ యొక్క ఫోన్ నంబర్లు నాకు పంపించండి, నాకు రైతులు పంపించే వీడియోలన్నీ కూడా వాళ్ళ చేత ఫ్రీగా చేపిస్తానని కామెంట్ పెట్టానన్నమాట. సో దానికి వాళ్ళు రిప్లై ఇవ్వలేదన్నమాట. సో వీళ్ళ థీరీ ఏంటంటే, నేను మాత్రము గంటలు గంటలు సమయాన్ని వృధా చేసుకొని ఉచితంగా వీరికి వీడియోలు చేయాలి, లేదు అంటే కేవలం హండ్రెడ్ రూపీస్కి మాత్రమే వీడియోలు చేయాలి. వాళ్ళు మాత్రము తమ దగ్గర ఉన్న పశువుల్ని ఐదు వేల రూపాయలు, పదివేల రూపాయలు, పదిహేను వేల రూపాయలు మార్జిన్ చూసుకొని అమ్ముకోవాలి. సో వీళ్ళ థీరీ అనేది ఇలా ఉందండి. ఎవరైనా వీడియోలు ఒకటి లేదా ఐదు లేదా పది వీడియోలు ఫ్రీగా చేస్తారండి. అది కూడా ఒక రోజు రెండు రోజులు చేస్తారు. కంటిన్యూగా ఫ్రీగా ఉచితంగా వీడియోలు నాలుగు ఐదు వీడియోలు రోజుకి చేయాలి అంటే ఎవరూ చేయరండి. సో ఇది అడగటం కూడా కరెక్ట్ కాదు. ఇలా నేను రిప్లై ఇచ్చానన్నమాట. రైతు సోదరులందరూ ఒకటి గమనించండి, నేను పశువుల్ని అమ్మిన వాళ్ళ దగ్గర మనీ తీసుకోవట్లేదు, కొన్న వాళ్ళ దగ్గర మనీ తీసుకోవట్లేదండి. నేను కేవలం నేను చేసిన వర్క్కు మాత్రమే వన్ ఫిఫ్టీ రూపీస్ తీసుకోవటం జరుగుతుందన్నమాట. సో ఎటువంటి దళారీతనం, మధ్యవర్తిత్వం లేకుండా రైతుల దగ్గరుండే రైతులు నేరుగా పశువుని అమ్ముకోవడానికి, కొనుక్కోవడానికి ఒక మంచి ప్లాట్ఫామ్ని ఏర్పాటు చేశాను. అది సక్సెస్ అయింది. చాలామంది కొన్ని వందల సంఖ్యలో తమ దగ్గర ఉన్న పశువుల్ని అమ్ముకోగలిగారు. కొన్న కొన్నవాళ్ళు కూడా చాలా తక్కువ ధరకే పశువులు కొనుక్కున్నామని చెప్పేసి ఫుల్ సాటిస్ఫైడ్గా ఉన్నారనమాట. దయచేసి ఈర్ష్యతో కూడినటువంటి కామెంట్స్ అయితే నాకు పెట్టకండి. సో నిజంగా ఒకవేళ ఉచితంగా వీడియోలు చేసే ఛానల్స్ ఉంటే నాకు చెప్పండి, నేను వాళ్ళకి వాళ్ళ ఛానల్ని నేను ప్రమోట్ చేస్తాను. సో వాళ్ళని అప్రిషియేట్ చేస్తాను, నేను ప్రోత్సహిస్తాను. ఈ వీడియోలు చేయడం వల్ల నాకు బాగా సమయం వృధా అవుతుంది, చదువు మీద కూడా నేను కాన్సన్ట్రేషన్ చేయలేకపోతున్నాను. క్రమంగా వీడియోలు తగ్గిస్తాను, వాళ్ళకే వాళ్ళ ఛానల్ని నేను ప్రమోట్ చేస్తాను. ధన్యవాదాలు.